ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే నాకు భయం ఎలా పోతుందండి?
ఆ మరి అదేనండి, అసలు ఈ బాబాయ్ గారు గుడికి ఎందుకు వెళ్ళారనుకున్నావు? ఈ గులాబ్ పువ్వు తేడానికి.
ఎందుకు వెళ్ళారండి? ఆహా,
ఈ గులాబ్ పువ్వు ఎలాంటి పువ్వు అనుకున్నా?
ఏం పువ్వు అండి?
మామూలు గులాబ్ పువ్వు కాదు, మహిమగల గులాబ్ పువ్వు.
ఆహా,
ఆ ఇది ఎవరిచ్చారనుకున్నా?
ఎవరిచ్చారండి?
ఆ గుళ్ళో పూజారి గారు. ఈ గులాబ్ పువ్వు నువ్వు చెవులో పెట్టుకున్నావు అనుకో,
ఆహా,
నీ మనస్సులో ఏదనుకుంటే అది అయిపోతుంది. ఎవరిని ఏదడిగితే అది ఇచ్చేస్తారు.
అలాగండి. ఏమండి ఏమండి ఏమండి, అయితే ఈ పువ్వు ఒక్కసారి నా చెవిలో పెట్టరండి.
చెవులో పువ్వు పెట్టడానికేగా నేను తెచ్చింది.
ఇదిగో ఆంజనేయ స్వామిని హార్ట్ లో తలుచుకుని చెవులో పువ్వు పెట్టుకో.
నిజమండి?
స్వప్న సుందరిని సొంతం చేసుకో.
అంతే మరి, మరి అదే.
అలాగేనండి. అయితే
సితారం భ్రూయిన నాతం భ్రూయిన మంపీన తాతో ఏతం క్రివీనతీతం భృప్రం భృప్రాణిది తాళం కురువీనదీతం భృప్రాణిదీతరా.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇదిగా నిన్ను ఈ గులాబ్ పువ్వు ఆ దేవుడే కాపాడాలి.
నా స్వప్న సుందరి అనుకున్నానే, నా స్వప్న సుందరి ఎక్కడా? స్వప్న,
వీడు మొఖం మండిపోను. స్వప్న సుందరాడు స్వప్న సుందరాడు, మళ్ళా ఇలా రా, నీ పని చెప్తాను.
స్వప్న సుందరి, స్వప్న సుందరి, నా చెవు చూసావా? చెవిలో పువ్వు చూసావా?
ఆ నువ్వు, నీ చెవు, ఆ చెవులో ఉన్న పువ్వు చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
నీ గుండె చల్లు మనిపిస్తుందా?
ఆసియా, ఏమిటిది?
ఏమండి, చిన్న సాయం చేయరండి? మీ చేతులతో నాకు కొంచెం ఉరేసి పెట్టండి.
ఇప్పుడు నీకేం కష్టం వచ్చిందని?
ఈ ఆశయ జీవితంలో ఏ ఆశ లేకుండా పోయింది. ఈ బతుకు బస్టాండ్లో ఒక్క బస్సు ఆగటం లేదు.
అసలు విషయం చెప్పు.
చెప్పటానికి ఏమండి, చాలా ఉంది. నేను మా పెద్దోళ్ళ మాటలు విని నా మేనకోడల మెడలో మూడు ముళ్ళు వేశాను. నేను శోభనం గదిలోకి వెళ్ళాను, అది మాత్రం పాల గ్లాసుతో రాలేదు,
పాపం బూతులో పాలు దొరకలేదేమో.
లేచిపోయింది. పెళ్లి నీతో శోభనం పక్కింటి వాడుతున్న టైటిల్ కార్డు నా మొఖాన కొట్టి వెళ్ళిపోయింది.
ఎక్కడికి?
అడ్రస్ చెప్పలేదు. మళ్ళీ మా పెద్దల మాటలు విని మళ్ళీ పెళ్లి చేసుకున్నాను.
మంచి పని చేసావు.
కానీ ఏం లాభం, పెళ్ళైన మరుసటి రోజే సాంబారులో తిరుగుమూత పెడుతుండగా పెద్ద మోత అనిపించింది. వెళ్ళి చూశాను, సిలిండర్ పేలింది, పెళ్ళాము పేలింది, గ్యాసులో గ్యాస్ లాగా అది గ్యాసులో కలిసిపోయింది.
అయ్యో పాపం.
మహాపాపం అంతే. ఇక పెద్దవాళ్ళ మాట వినకూడదని నిర్ణయం చేసుకుని నేనేవో అమ్మాయిని ప్రేమించేశాను.
ఎవరిని?
ఆ ఎందుకులేండి అమ్మాయి గారు, ఈ తాడు మెడకేసుకుంటాను, ఈ స్టూల్లో ఒక తన్ను తనండి, కదలకుండా చచ్చిపోతాను.
ఆ విరక్తే వద్దు. అమ్మాయి ఎవరు చెప్పు.
వద్దు అమ్మాయి గారు, ఆ అమ్మాయి పేరు చెప్తే ఈసారి మీరే ఊరేసి పారేస్తారు.
నేనంత దుర్మార్గురాలు కాదులే, ఎవరో చెప్పు.
చెప్పక తప్పదంటారా? చెప్పేస్తున్నా. చెప్పేయమంటారా మరి? మీరే.
You idiot!
అవును రే, నేను ఊరేసుకుంటుంటే కనీసం వద్దని ఒక మాట అనలేదారా?
ఏం లేదన్నా, నువ్వు చచ్చిపోతే నేను స్వప్న సుందరికి లైనేద్దామని.
ఇక్కడ ఎక్కడ రండి. ఏమిటి ఈ బోర్డు చూసి ఆశ్చర్యపోతున్నారా?
అవును, జనరల్ గా బ్రహ్మచారులకు ఇవ్వమని కదా పెడతారు.
మీరేం కంగారు పడకండి. వివి నరసింహ అంటే వీర వెంకట నరసింహం, సామాన్యుడు కాదు. ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతుర్ల పెళ్లిళ్ళు పావలా ఖర్చు లేకుండా చేసి పడేశాడు. రండి.
అదెలా?
ఏముందండి, ఈయనకి ముగ్గురు కూతుర్లండి. మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు లేపుకెళ్ళిపోయాడు. రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు లేపుకెళ్ళిపోయింది. ఇంకో కూతురుంది, ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూస్తుంది. మీకేం పర్లేదండి, మీకు పెళ్ళైంది, పిల్లాడు ఉన్నాడు, గేట్ క్లోజ్. ఆయనే ఈ ఇంటి ఓనర్.
ఎవరది? అద్దెంటి కోసమేనా?
అవును సార్, మంచి అద్దెలు చూపించను మా సార్ అడిగితే తీసుకొచ్చాను.
హాయ్, ఎంత బాగున్నాడో.
ఇది పాప అని
నాకు అర్థమైపోయింది సార్, కొంచెం పెద్ద సైజు ఉన్న మీ చిన్న అమ్మాయి.
ఎవడో కుమ్మకర్లాడు కుర్రాడు వచ్చి లేవ తీసుకుపోతాడు,
పళ్ళు రాలిపోతాయి. ఇది పాప అని నా భార్య, నా పెళ్ళం, నా కర్మపత్ని.
నమస్తే అండి.
నమస్తే. నీ పేరేమిటి?
రామకృష్ణ.
నువ్వు భలేగున్నావు, నీ మీసాలైతే మరీను.
పరాయి మొగాడి కనిపిస్తే చాలు దీనికి. పరాయి వాడిని పట్టుకుని నీ మీసాలు బాగున్నాయి, గడ్డాలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది.
నేనేమైనా ఛాతి బాగుందన్నానా?
నోర్మయ్, నేను అసలే వీర వెంకట నరసింహాన్ని, గర్జిస్తా గాండ్రిస్తా.
సర్లేండి, జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూలైపోతుందా? పేరున్నంత మాత్రాన నరసింహం సింహం అయిపోతాడా? చూడండి, అందం అంటే అది. మీరున్నారు ఎందుకు?
అలాగే కన్నావుగా ముగ్గురు కూతుళ్ళని, నువ్వు లోపలికి తగలడు, నేను వాళ్ళకి ఇల్లు చూపించి వస్తా. నువ్వు దయచేయి నాయనా.
రండి.
ఇప్పుడు మా తాతల కాలం నాటి ఇల్లు ఇది. మెట్లు జాగ్రత్త. చూశావుగా, ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది, శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది. ఏరి కండిషన్ అనుకో, ఎదురుగుండా సముద్రం. ఏం గాలి, ఏం గాలి. అవును, ఈ పిల్లాడెవరు?
మా అబ్బాయి సార్.
నీ పిల్లాడా? ఏమయ్యా, బయట బోర్డు చూడలేదా? పెళ్లి అయిన వాళ్ళకి ఇవ్వనని చెప్పాను కదా.
అబ్బా, అంత అన్యాయంగా మాట్లాడకండి. ఆయన నెల జీతం ఎంతో తెలుసా అండి? మూడు వేలు.
ఛా
పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసా అండి? రెండు వేలు. ఆయన పాదం మంచిదండి, ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం.
ఛా ఛా
అంత దాకా ఎందుకండి, మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, వాడికి ప్రమోషన్ వచ్చిందండి.
ఛా
రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, అందరికీ లోన్ శాంక్షన్ అయిపోయాయండి.
ఛా
మూడో రోజు అడుగు పెట్టాడండి, మా హెడ్ క్లర్క్ గారు పెద్ద అమ్మాయి పెద్ద మనిషి అయిందండి.
అచ్చా,
మరి ఏమనుకున్నారు? అందుకే ఆ బచ్చాలను ఉంది బాను బప్పాసు.
బాన బొప్పాస. అయితే అద్దె వెయ్యి రూపాయలు.
ఏంటి అమ్మాయి ఇక్కడుంది?
ఇంకెక్కడ ఉంటుంది?
అది కాదండి, పాప అమ్మాయి తండ్రి పోయాడు, తల్లి ఎవరితోనో లేచిపోయింది. ముగ్గురు తమ్ముళ్లతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను.
నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా?
ఏంటి ఆ అమ్మాయిని అలా తిడుతున్నారు? ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా?
పదహారేళ్ల నుంచి తెలుసు. అది పుట్టి పదహారేళ్ళు అయింది గనక నా కూతురయ్యా. ఏమిటా ఇది?
చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను. ఆ వంద ఇచ్చేయి.
అఘోరించావులే, క్షమించవయ్యా, ఏదో పసిపిల్ల చిన్నతనం. ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా. ఎప్పుడు దిగుతున్నట్టు?
దిగిపోయినట్టే. ఇల్లు నాకు నచ్చింది.
చాలా సంతోషం. పోతే అసలు విషయం మర్చిపోయాను.
కుక్కలున్నాయా?
నోనో, మా ఆవిడ ఉందిగా చాలు. బాత్రూమ్ ఒక్కటే ఉంది, అది కింద ఉంది.
చెంబు పట్టుకుని రోడ్డు మీద పడకుండా ఒక్కటైనా ఉంది. సంతోషపడండి, రండి చెప్తాను. ఇంకేం ఆలోచించద్దు.
ఏమైందయ్యా?
క్షమించండి, బాత్రూంలో మీ అమ్మాయి ఉంది, చూడకుండా తలుపు తెరిచి చూసేశాను.
అలాంటివి చూసి చూడనట్టు ఊరుకోవాలి.
అంత క్రితం మీ ఆవిడుంది.
పాప ఒసే పాపి!
పొరపాటు ఆవిడది కాదండి, బాత్రూమ్ కి గొళ్ళెం లేదు, అది చెప్పడానికే వచ్చాను.
ఏమయ్యా, ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా? అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా?
క్షమించండి, అందుకే ఎవళ్ళ బాత్రూమ్ వాళ్ళకు ఉండాలనేది.
సర్లేవయ్యా, దెబ్బకి దెబ్బ తీస్తాను. నువ్వు నన్ను చూసావుగా, అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాననుకున్నావా? మా బాత్రూమ్ కి ఎక్కడెక్కడ బొక్కలున్నాయో నాకు తెలియదు అనుకున్నావా?
ఓరి దేవుడోయ్!
ఎలాగూ చూసేశాడుగా, అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా. అమ్మయ్యా, నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది.
కాదు, పెరిగిందేమో.
బ్రేక్ ఫెయిల్ అయింది.
కాస్త మద్దతు చేయండి రా, చూస్తారేంటి?
ఇక్కడ కాదు, కింద.
కొబ్బరి నీళ్ళు అయితే బెటరేమో.
కాలేవా, నా దగ్గర అమృతాంజనం ఉంది.
నా దగ్గర ఇంజిన్ ఆయిల్ ఉంది.
కాస్త మొత్తావా?
నొప్పి.
రాస్తాను రాస్తాను, ఆగా.
నేను రాస్తా సున్నితంగా. అంత సున్నితమైతే ఏం బాగుంటుంది? దీనికి చప్పా టెక్నిక్ ఒకటి ఉంది, నడిమి చేసిన.
నోర్మి, ఇంటి మీద కొడితే పళ్ళు రాలేయని నొప్పి ఒక చోట అయితే మద్దం ఇంకో చోట చేస్తావా? సెమంతా బాక్స్ కాల్ జారింది.
అబ్బే ఉత్తుతనే.
అమ్మా, ముందు జారిపడింది స్వప్న సుందరి.
అవును, ముందు ఈవిడికే మనం సేవ చేయాలి.
ఆగండి, మీ సేవలు నాకేం అక్కర్లేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళండి.
పోతే పోనీ.
పిన్ని, సీ you later.
చిన్న పాప, నీ సేవలు నువ్వే చేసుకో.
చచ్చిన వాళ్ళారా, మీ మొక్కలు మండిపోను. నేను లేస్తాను రా.
Hello boss.
ఏంటి చీరల చుట్టుకొచ్చావు?
బాసు, ఏమిటి నిన్న రాత్రి ఏం చెప్పావు? నేను చిన్న పిల్ల లా ఉన్నానా? ఇప్పుడు నేను పెద్ద మనిషిలో ఉన్నానా?
అబ్బో అదిరిపోయింది. పోతరా చెల్లెలు పోలేరమ్మ లెవెల్లో ఉన్నావు. ఈ నేళ్ళొచ్చే చీర కట్టుకోవడం రాదు.
అవును, నాకు కట్టడం రాదు. ఇప్పుడు నువ్వే కట్టు.
రామరామా,
ఇలాంటి సమయాల్లో రామరామ కాదు, కృష్ణ కృష్ణ అని తలుచుకోవాలి.
ఏడ్చావులే. ఇలా మనల్ని ఎవరినైనా చూస్తే ముందు నా శీలాన్ని శంకిస్తారు.
మరేం పర్వాలేదు, పర్మిషన్ తీసుకునే కడదు గాని. నాన్నా, నాన్నోయ్, బాసు నాకు చీర కడతాడంట, కట్టించుకోమంటావా?
ఆ కట్టించుకో తల్లి, విప్పుతానంటే తప్పు కానీ కడతానంటే మంచిదేగా.
చూసావా బాసు, ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా?
ఇండియాలోనే కాదు, ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడు, నీలాంటి కూతురు ఉండదు.
కడతావా లేదా? కట్టు బాసు.
చస్తావా? ముందు చీర చుట్టూ తిప్పాలి, తర్వాత ఈ కుచ్చిళ్ళు బొట్లో దోపాలి. చూసావా, మన తిరగమో దెబ్బకి ఏడుపు కూడా ఆపేశాడు.
నా చిట్టి చిన్ని చీచీ. ఏంటి బాబు? ఏ చూడు మీ నాన్న.
ఇక్కడికెందుకు వచ్చారు? నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరా? నన్ను చిత్రహింస పెట్టాలనే కంకణం కట్టుకున్నారా? మీ నీడ పడకూడదనేక అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను.
రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదంటావు, అంతేనా? ఇంకా ఏమైనా ఉందా? నీ వెంటబడి కాల్చు తినడం రాలేదయ్యా. చేతులు కాల్చుకుంటున్న నిన్ను కనీసం ఆ బాధని తప్పించాలని వచ్చాను. అయిందేదో అయిపోయింది. చూడు, కనీసం ఈ పిల్లాడి మొహం చూసినా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, అని ఇష్టం వచ్చిన వాళ్ళు చేసుకో.
వద్దులేండి, జీవితంలో ఒక్కసారి జరిగిందిగా పెళ్ళి, జీవితాంతం గుర్తుండిపోయేటట్టు. నాకు పెళ్ళి వద్దు, నా పిల్లాడికి తల్లి వద్దు. వాడికి తల్లైనా తండ్రైనా నేనే.
ఇది అన్యాయం.
ఇంకేం చెప్పొద్దు. మీరు నాకేదైనా ఉపకారం చేసేటట్టయితే దయచేసి నా కర్మకు నన్ను వదిలేసి వెళ్ళండి.
అన్యాయంగా మాట్లాడుతున్నావు బాబు.
అన్యాయం అయిపోయిన వాణ్ణి ఇంకెలా మాట్లాడతాను?
నీకు జరిగింది అన్యాయమని అనుకో, కానీ నేను
మీరంతకన్నా పెద్ద అన్యాయం చేశారు, నా జీవితాన్ని నాశనం చేశారు. జరిగింది మర్చిపోలేకపోతున్నాను.
గతాన్ని మర్చిపోవడం ఉత్తమ లక్షణం బాబు.
గుర్తు చేసి హింసించటం మీలాంటి తెలివైన వాళ్ళ లక్షణం. దయచేసి వెళ్ళిపోండి.
అల్లుడు,
Please get out.
ఎవడివయ్యా నువ్వు? అడుక్కునేవాడివా అప్పులాడివా?
ఒక విధంగా అప్పుల వాణ్ణి, మరో విధంగా అడుక్కునేవాణ్ణి, పెరసి మేనమావని.
ఓ,
మేనమావా అయితే ఎందుకు గింటేశాడు?
అలా అడగండి చెప్తాను. ఏదో అల్లుడు ఇంట్లో దీపం పెట్టే దిక్కులేదు, నా కోసం కాకపోయినా కనీసం ఆ పసిబిడ్డ కోసమైనా పెళ్లి చేసుకోవయ్యా అని ఆల్బమ్ చూపించాను. కుందనం బొమ్మ లాంటి పిల్లని చేసుకోమన్నాను, అంతేనండి. ఆకాశం ఎత్తున ఎగిరి ఇంట్లోంచి బొమ్మన్నాడండి.
మంచివాడు కాబట్టి కసిరేశాడు, నేనైతే ఖర్చేసేదాన్ని. ఆల్బమ్ చూపిస్తాట ఆల్బమ్, వెళ్ళవయ్యా.
అదేమిటమ్మా అలా అంటావు? కావాలంటే నువ్వు చూడు, కత్తిలాంటి పిల్ల.
కత్తి లేదు సుత్తి లేదు, వెళ్ళవయ్యా.
అమ్మో
మన రాణి ఫోటోలో ఉందే. అరే మన రాణియే.
నేనా?
అవును, మన రాణియే. ఎంత అందంగా ఉందో.
ఉందికేనమ్మా. అమ్మా ముందు ఆల్బమ్ ఇస్తారా, బయటికి వెళ్తాను.
అయ్యయ్యో, మీరు వెళ్తే ఎలాగా?
అవును, వెళ్ళడానికి వీల్లేదు.
అందులో రామకృష్ణ.